హాయ్ ఫ్రెండ్స్, పరికాయలు అయితే కోస్తున్నాను అనమాట. మీకైతే పరికాయలు అయితే చూపిస్తాను చూడండి. కోస్తున్నాను, కోసిన తర్వాత చూపిస్తాను. ఇక్కడైతే పచ్చికాయలతో ఉన్నాయి అనమాట. పచ్చి కోస్తున్నాను. అవైతే ఒక రెండే కోస్తాను, ఎక్కువ కోయను. చూడండి ఫ్రెండ్స్, ఇవే పరికాయలు అనమాట. చిన్నప్పుడైతే తెగ తినేది, ఇప్పుడు ఇవే కనిపించట్లేదు. ఎక్కడో ఒక చెట్టు అయితే ఉంటుందన్నమాట. బాగా పండిగ పండిన కాయలు అయితే నల్లగా ఉంటాయి, పచ్చికాయ గ్రీన్ కలర్లో ఉన్నాయి అయితే పచ్చికాయలు అనమాట. అవి కొంచెం పుల్లగా ఉంటాయి అనమాట. నల్లగా పండిన కాయలు అయితే తీయగా ఉంటాయి. మీకైతే తిని చూపిస్తాను. ఈ పరికాయలు అయితే మీకైతే తిని చూపిస్తాను అనమాట. చూడండి, ఇవైతే ఎలా పండిపోయాయో మీకైతే ఇలా చూపిస్తాను చూడండి. ఇవైతే నల్లగా ఉన్నాయి అయితే తీయగా ఉంటాయి అనమాట. ఇప్పుడు ఈ నల్లగా ఉన్న కాయ ఉంది కదా, ఈ నల్లగా ఉన్న కాయ తింటాను. చిన్నప్పుడైతే తినేది ఇవి, ప్రజెంట్ అయితే ఇవి కనిపించట్లేదు. ఎక్కడో ఒకటైతే కనిపిస్తాయి అనమాట. తీయగా ఉంది, ఇవే కనిపించట్లేదు. ఎప్పుడో ఒకటి అనమాట. ఎక్కడో ఒక చెట్టు కనిపిస్తున్నాయి. చిన్నప్పుడు అయితే ఇవి ఎక్కడ ఉంటే అక్కడ ఉండేవి అనమాట. కనుమరుగు అయిపోయి ఎక్కడో ఒకటి కనిపిస్తుంది అనమాట. మన వీడియో కానీ వస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ ఉంటారు మరి. బాయ్.